అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం అంగులూరి అంజనీదేవి గారు రచించినటువంటి జీవితం ఇలా కూడా ఉంటుందా 8వ భాగంలోకి వెళదాం. మన సతీష్ ఆర్మీలో ఉన్నాడన్న డిఫెక్ట్ లాంటిదే వాళ్ళ అమ్మాయిలో కూడా ఉంది. కాకపోతే దానికి దీనికి చిన్న తేడా అన్నాడు ఆనంద్. జోగి జోగి రాసుకున్నట్టు డిఫెక్ట్కి ఇంకో డిఫెక్ట్ని తోడు చేస్తారా? అసలు ఏమిటండి ఆ డిఫెక్ట్? అలాంటిది ఏమైనా ఉంటే మావయ్య గారు ఒప్పుకుంటారా అంది మోక్ష. అందుకేగా ముందు నీతో చెప్తున్నది, నువ్వు మా నాన్నని ఈ పెళ్లికి ఒప్పించు. దీనివల్ల మనకు కూడా కొంత లాభం ఉంటుంది. ఆ మధ్యవర్తి గత 2 రోజులుగా అదే మాట్లాడుతున్నాడు. నేను ఆలోచించి వెంటనే ఓకే చెప్పేశాను అన్నాడు. ఏమిటండి ఆ లాభం? అసలు ఆ అమ్మాయిలో ఉండే ఆ లోపం ఏంటి ముందు అది చెప్పండి అంది. పెద్ద లోపం ఏం కాదు, పెళ్ళయ్యాక అమ్మాయిని లండన్ తీసుకెళ్ళి మంచి ట్రైనింగ్ ఇప్పిస్తారట. అక్కడ వైద్య రంగం ఎంత అడ్వాన్స్గా ఉందో మనకు తెలుసుగా. పెళ్ళికి ముందైతే సక్సెస్ కావచ్చు కాకపోవచ్చు అని వాళ్ళ అభిప్రాయం అట అన్నాడు. ఏమైనా జబ్బా అంది. చచ, జబ్బా పాడా, అలాంటిది ఏమైనా ఉంటే నేను ఒప్పుకుంటానా? సతీష్ నాకు తమ్ముడే బాబు, నువ్వు నన్ను మరీ అంత తక్కువగా అంచనా వేయకు. జబ్బుండే పిల్లతో వాడేం సుఖపడతాడో? వాడిక్కడ కొద్ది రోజులున్నా అమ్మాయితో కాపురం చేయగలిగే సౌకర్యం ఉండాలా వద్దా? జబ్బుంటే అది ఎలా కుదురుతుంది అన్నాడు. జబ్బు లేదంటారు, లండన్ అంటారు, మరేమిటో ఆ లోపం చెప్పరు, ఇదొక టెన్షన్ మళ్ళా అంది. టెన్షన్ వద్దు, ఏం వద్దు, చెప్తా విను. ఆ అమ్మాయి కుడి కన్ను మనలాగా కాకుండా ఎక్కువసార్లు కొట్టుకుంటుందట. తల వంచుకున్నప్పుడు అది అసలు కనిపించనే కనిపించదట. అందువలనే ఏమో ఆ అమ్మాయి ఎప్పుడు చూసినా తల వంచుకునే ఉంటుందట. తల వంచుకుని ఉండడం అమ్మాయిలకి ఎంత గౌరవం, ఎంత గౌరవం అన్నాడు. మోక్షకి పొలమారినట్టే తల మీద కొట్టుకుని సతీష్ ముందు కూడా తల వంచుకునే ఉంటుందా? ఒక్కసారి కూడా తల ఎత్తదా? అలాంటి అమ్మాయిని సతీష్ ఎలా ఒప్పుకుంటారనుకున్నారండి మీరు అంది. ఒప్పుకోక ఏం చేస్తాడు? అదే పెళ్ళయ్యాక నరం దెబ్బతిని రెప్ప అదే పనిగా కొట్టుకుంటూ ఉంటే పెళ్ళాన్ని పోగొట్టుకుంటారా? ఇది కూడా అంతే అన్నాడు ఆనంద్. అంతేనా అంది. అంతేకాదు, కొద్దిగా నలుపట అన్నాడు. నలుప? ఆ నలుపు వల్లనే కదండి నరేంద్ర అన్ని కష్టాలు పడుతున్నాడు. అసలు నరేంద్ర భార్య సౌమ్య గొప్ప అందగత్తెట మామయ్య గారు చెప్పారు. కానీ వాళ్ళ అత్తగారు ఒప్పుకోరుగా, ఆవిడకు ఆ నలుపే సెంటర్ పాయింట్ అయింది అంది.
ఆ నలుపు వేరు, ఈ నలుపు వేరు. వాళ్ళకి వీళ్ళకి పోలికేమిటి చెప్పు. పెళ్ళయ్యాక అమ్మాయి మన ఇంటికి వచ్చేటప్పుడు సారెలోకి ఖరీదైన మేకప్ కిట్ కొని పంపిస్తారట. అది కూడా USA product. మనం కావాలంటే అమ్మాయితో పాటు ఒక బ్యూటీషియన్ కూడా మన ఇంటికి పంపుతారట. అసలు ఆ బ్యూటీషియన్కి బదులు రోజు నువ్వే ఆ పని చేస్తే వాళ్ళు ఇచ్చే శాలరీ ముందు మీ ఎయిర్టెల్ వాళ్ళు ఇచ్చేది 1/4 కూడా ఉండదేమో. ఇంట్లో ఇచ్చి బయటికి పోకుండా డబ్బులు సంపాదించుకోవచ్చు నువ్వు అన్నాడు. తోటి కోడలకు మేకప్ చేసి వాళ్ళ దగ్గర శాలరీ తీసుకోవటమా? మీరు అసలు సతీష్కి సొంత అన్నయ్యేనా? నాకు తాళి కట్టిన భర్తేనా మీరు అసలు అంది. పిచ్చి డౌట్లు పెట్టుకోకు పిచ్చిదానా, చెప్పింది చెయ్యి. ఇది మనం చేస్తే నువ్వు ఈ సిమ్ములు అమ్ముకునే ఉద్యోగం చేయనవసరం లేదు, హాయిగా ఇంట్లోనే ఉండొచ్చు. వాళ్ళు నాకు ఇస్తామన్న డబ్బు మొత్తం నీ పేరుతోనే బ్యాంకులో వేస్తాను. నువ్వు మా నాన్నను ఒప్పించు, మా నాన్న ఎలా చెప్తే అలా వింటాడు సతీష్. వాడు కూడా హాయిగా ఆ ఉద్యోగం మానేసి ఇంటికొచ్చి ఉండొచ్చు అన్నాడు. మీరు సతీష్కి అన్నయ్యలా అనిపించడం లేదు అంది. దేవుడిలా అనిపిస్తున్నాను కదూ అన్నాడు ఆనందంతో. అతని ఛాతీ ఉబ్బి షర్టు కదిలింది. కాదు, బ్రోకర్లా ఉన్నావు అంటే చెంపలు వాయిస్తాడని అలా అనకుండా, అది కాదండి, అలాంటి అమ్మాయితో సతీష్కి పెళ్ళంటే ఊహించుకోలేకపోతున్నాను. కొద్దిగా ఆలోచించాలి, పాపం అతను కూడా సంతోషంగా ఉండాలిగా. సతీష్ మనిషి చూడటానికి ఎంత బాగుంటాడో మనందరికీ తెలిసిందే అంది. వాడి మొహంలే ఎంత బాగుండే ఏం లాభం, అసలు వాడికి వాడి చదువుకి వాడు చేస్తున్న ఉద్యోగానికి పిల్లని ఎవరిస్తారే? వీళ్ళైనా వాడి ఫోటోని ఇంటర్నెట్లో చూసి వాడి ఫిజిక్ నచ్చి ఓకే చేశారు. అసలు వాళ్ళ అన్నయ్య ఇంటర్నేషనల్ బిజినెస్ చేస్తాడట తెలుసా? అతనికి మన సతీష్ నచ్చినంతగా ఎవరు నచ్చలేదట, అందుకే పిల్లనిస్తామంటున్నారు, లేకుంటే ఎవరిస్తారు చెప్పు అన్నాడు. అయితే మీరే చెప్పండి మావయ్య గారితో, నా వల్ల కాదు అంది. దీనివల్ల మనకి చాలా డబ్బు వస్తుందే, నా మాట విను అన్నాడు. నాకే డబ్బు వద్దు, ఇలాంటి ఆకు పోతా తెలియని పనులు నేనేం చెయ్యను అంది. ఆకు పోతా ఏమిటే, అందుకే అన్నాను అది సిటీ బయట అడవిలో పుట్టింది, దాంతో నా వల్ల కాదు అని. అయినా నీతో నా పెళ్లి చేశారు మా నాన్న, నీ అడవి భాషను అర్థం చేసుకోలేక చచ్చిపోతున్నాను అన్నాడు. ఆమె కాస్త సీరియస్గా చూసి, నాకంటూ ఓ స్పష్టత లేకుండా నా మనసుకు నచ్చకుండా నేను ఏ పని చెయ్యను, చెయ్యలేను. నాకు ఈ ఉద్యోగం ఉంది, ఇది చేసుకుంటే చాలు నేను అంది. అతను వెంటనే తన పెదాలను చురుగ్గా కదిలిస్తూ, పిచ్చిదానా పిచ్చిదానా, ఏముంది ఈ ఉద్యోగంలో? నువ్వు ఇలా చెప్పింది వినకుండా రాజీ పడుతూ పోతే ఉన్న చోటే ఉంటాం తెలుసా అంటూ ఆమె బుగ్గ పట్టుకుని గట్టిగా పిండాడు. ఆ నొప్పికి ఆమె కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. అయినా ఆమె అరవకుండా ఆ బాధని గొంతులోనే నొక్కుకుంది. కెవ్వును అరవాలనే అతను అంత గట్టిగా గిల్లాడని ఆమెకు అనుభవమే.
ఆ అరుపు విని ఎవరైనా వచ్చి అదేమిటి బాబు అని అడిగితే, ఏ మీరు గిల్లరా, మీకు భార్యలు లేరా, భార్యలు ఎలా గిల్లాలో చాలా వాటిల్లో రాసి ఉంటుంది, చదివి నేర్చుకోండి, వెధవ సంత వెధవ సంత అంటాడు. అందుకే పరువు పోతుందని మౌనంగా ఉంది. ఖాళీ అయిన అతని లంచ్ బాక్స్ను కూడా ఆమె హ్యాండ్ బ్యాగ్లోనే కుక్కి, సరేలే నేను వెళ్తున్నా, మళ్ళీ ఒకసారి ఆలోచించు, నీ క్లోజ్ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే సెకండ్ థాట్ తీసుకో, ఇది మనకు మంచి ఆఫర్ అంటూ వెళ్ళిపోయాడు. ఆమె చేయి కడుక్కుని లేచి వెళ్ళి తన సీట్లో కూర్చుంది. ఆమె బుగ్గ అప్పటికప్పుడే గులాబీ రేకును మడిచి వదిలినట్టు కందింది. అది చూసి తన పక్క సీట్ అమ్మాయి సన్నగా సరదాగా తనకు మాత్రమే కనిపించేలా రహస్యంగా ఒక కన్ను మూసి నవ్వింది. ఇదొక పిచ్చిది, అవకాశం దొరికితే ఈ అంటుంది, అలా చూస్తే ఇంకాస్త అడ్వాన్స్ అయి ఒళ్ళంతా తిప్పుతూ ఈహీ అంటుంది. చూడలేక చావాలి అనుకోకూడదు కానీ ప్రపంచంలో అక్కడక్కడ ఇలాంటి పిచ్చివాళ్లే ఎక్కువగా ఉన్నారు అని మనసులో అనుకుంది మోక్ష. అప్పటికప్పుడు ఆమె ముందు కస్టమర్స్ క్యూ పెరిగింది. వాళ్లతో చాలా ఇంప్రెసివ్గా మాట్లాడుతూ వాళ్ళ దృష్టిని అట్రాక్ట్ చేసి వాళ్లను పక్క షాపులకు వెళ్లకుండా చేస్తోంది. ఆమెలోని ఆ షార్ప్నెస్ వల్ల, టాలెంట్ వల్ల తమ బిజినెస్ స్పీడ్గా డెవలప్ అయ్యే అవకాశాలున్నాయని వాళ్ళ ఎయిర్టెల్ డెమో ఆఫీసర్ పై వాళ్లకు ఆమె పేరును రికమెండ్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నట్టుగా ఆమెకు నిన్ననే తెలిసింది. ఇక మరుసటి రోజు అంకిరెడ్డి వాకింగ్కి వెళుతూ దారి మధ్యలో ఉన్నాడు. ఆయన కారును డ్రైవ్ చేస్తూ ఆలోచిస్తున్నాడు, ఇవాళ ఎలాగైనా వాసుదేవ్తో సతీష్ చంద్ర గురించి మాట్లాడాలి. అసలు సతీష్ చంద్ర పెళ్లి అనుకున్న టైము ఎలాంటిదో కానీ అడుగడుగున వ్యతిరేకమైన సమాధానాలే వస్తున్నాయి. ఒక్కరు కూడా మీ అబ్బాయికి మేము మా అమ్మాయిని ఇస్తామని ముందుకు రావటం లేదు. అడగగానే ముందు ఆసక్తి చూపినా ఆ తర్వాత అబ్బాయి గురించి అడిగి ఏ విషయం ఆలోచించి చెప్తామని తప్పించుకుంటున్నారు. ఇదేమిటండి, పూటకు తిండి లేని వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అవుతున్నాయి, ఈ కర్మ ఏమిటి మనకి అని మాధవీలత ప్రతిరోజు బాధపడుతూనే ఉంది. అంకిరెడ్డి ఎప్పట్లాగే కాలేజీ ఆవరణలో చింత చెట్టు కింద తన కారును ఆపుకున్నాడు. వాసుదేవ్ వచ్చాడో లేడో అన్నట్టుగా ఆయన కారు కోసం వెతికాడు. వాసుదేవ్ కారు అక్కడే ఉంది. ఆయన కూడా అప్పుడే వచ్చినట్టుంది. కారులో ఇచ్చి దిగుతున్నాడు. వాసుదేవ్ అంకిరెడ్డిని చూడగానే గుడ్ మార్నింగ్ రెడ్డి అంటూ చెయ్యి ఊపాడు. గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అంటూ వాసుదేవుని కలిశాడు అంకిరెడ్డి. అంకిరెడ్డి వెంటనే తన కొడుకు పెళ్లి ప్రసక్తి తెచ్చి తాను పడుతున్న ఇబ్బందిని చెప్పాడు వాసుదేవ్తో. అయ్యో అలాగా అంటూ విన్నాడు వాసుదేవ్. సతీష్ పెళ్లి గురించి ఏం చేయాలో తోచట్లేదు వాసుదేవ్ అంటూ బాధపడ్డాడు అంకిరెడ్డి. ఒక్క నిమిషం రెడ్డి అంటూ వెంటనే మొబైల్ని బయటికి తీసి ప్రవీణ్ అనే అబ్బాయికి కాల్ చేసి సతీష్ చంద్ర గురించి చెప్పాడు. అవతల వైపు నుంచి ఎలాంటి సమాధానం వచ్చిందో తెలియదుగానే అంకిరెడ్డి వైపు ప్రసన్నంగా చూశాడు వాసుదేవ్. ప్రవీణ్ అని నాకు తెలిసిన ఒక కుర్రాడున్నాడు రెడ్డి. అతనికి ఒక చెల్లెలుంది, పేరు ధృతి. ప్రస్తుతం డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఇక్కడే అమ్మాయిల హాస్టల్లో ఉంది. ముందు మీరు అమ్మాయిని చూడండి, మీ అందరికీ నచ్చితే సతీష్ చంద్రకిచ్చి పెళ్లి చేద్దాం అన్నాడు వాసుదేవ్. అంకిరెడ్డి ముఖం ఆనందంతో వెలగటం వాసుదేవ్ గమనించాడు.
అయితే నీకో సందేహం రావచ్చు రెడ్డి, ఇవాళ రేపు అమ్మాయిల్ని పెద్ద చదువులు చదివిస్తున్నారు కదా, మరి డిగ్రీ పూర్తి చేయించకుండానే ఆడపిల్లలకి పెళ్ళి ఏమిటి అని. ధృతి వాళ్ళ అన్నయ్య ఆమె ఇంటర్లో ఉన్నప్పటి నుంచి నాతో చెప్తూ ఉండేవాడు, ధృతికి త్వరగా పెళ్లి చేయాలంకుల్, అప్పుడైతే నేను ఇంకా నా వర్క్లో ఫ్రీగా ఉండగలుగుతాను అని. ఫ్రీగా అంటే అతను ఏం చేస్తాడు వాసు? వెంటనే అడిగాడు అంకిరెడ్డి. చెప్తాను రెడ్డి, అతని గురించి నువ్వు వినటమే కాదు, మీ ఇంట్లో అందరితోనూ చెప్పాల్సిన అవసరం చాలా ఉంది. మళ్ళీ మాకు ముందెందుకు చెప్పలేదు అని మీరెవరు నన్ను అడిగే సందర్భం కూడా రాకూడదు. అదేమిటో చెప్తాను విను అన్నాడు. వినే ముందు ప్రవీణ్ పట్ల చాలా సందేహాలు తలెత్తాయి అంకిరెడ్డిలో. ఈ జనరేషన్లో కొంతమంది అబ్బాయిల బ్యాక్గ్రౌండ్లు బాగుండట్లేదు, చెడు అలవాట్లనే ఎక్కువగా ఫాలో అవుతున్నారు. అదే సులభంగా ఉంటుంది వాళ్ళకి. అందుకే ప్రవీణ్ గురించి వాసుదేవ్ ఏం చెప్తాడో, ఏం వినాల్సి వస్తుందో అని ఒక్క క్షణం భయపడ్డాడు. అయినా ప్రస్తుతం తనున్న సిట్యుయేషన్లో తన కొడుక్కి ఒక దొంగ చెల్లెలనైనా ఒకే అనేలా ఉన్నాడు. అన్న ఎలాంటి వాడైతేనే చెల్లెల్లే కదా మనం చేసుకునేది. అన్న దొంగ అయినా, జోదగాడైనా, తాగుబోతైనా, తిరుగుబోతైనా చెల్లెలకి అవన్నీ రావు కదా. పైగా హాస్టల్లో ఉంచి చదివిస్తున్నాడు. చెప్పు వాసు, అతని గురించి నువ్వేం చెప్పినా వింటాను, చెప్పకపోయినా నో ప్రాబ్లం. అతని చెల్లెల్నైతే మనం సతీష్కు చేసుకుందాం, ఎందుకంటే నువ్వు నా గురించి కూడా ఆలోచిస్తావు కాబట్టి అది మంచి సంబంధమే అయి ఉంటుంది అని అనుకుంటున్నాను అన్నాడు. మంచి చెడు అనేది నువ్వు అతని గురించి తెలుసుకున్నాక నిర్ణయించుకో రెడ్డి అన్నాడు వాసుదేవ్. ఓకే వాసు అని ఒప్పుకున్నాడు అంకిరెడ్డి. ప్రవీణ్ రియల్ లైఫ్లో మన అందరిలా అతనికి ఒక ఇల్లు, ఆ ఇంట్లో వంట, నిద్ర లాంటివి ఉండవు రెడ్డి. అతను ఎప్పుడు ఎక్కడ ఉంటాడో అతనికే తెలియదు. అతను పెద్దగా చదువుకోలేదు, 10వ తరగతి మాత్రమే పూర్తి చేశాడు అంతే అన్నాడు. 10వ తరగతే? అయితే అతను దాన్ని ఒక్కసారికే పూర్తి చేసుంటాడు. మా సతీష్ 2 సార్లు తప్పాడు. ఇప్పుడు నేను చదువు గురించి పెద్దగా ఆలోచించట్లేదు, అది ఎప్పుడో మానేశాను వాసు అన్నాడు అంకిరెడ్డి. అలా అయితే సమస్య లేదు, కానీ అతనికి తల్లి తండ్రి లేరు. ఒకవేళ ధృతి మీకు నచ్చి మీరు మీ ఇంటి కోడలుగా ఆమెను చేసుకుంటే ఆ క్షణం నుంచే ఆమె బాధ్యత మొత్తం మీరే చూసుకోవాల్సి ఉంటుంది అన్నాడు. పర్వాలేదు, దానికేం ఇబ్బంది ఉండదు. నేను మాధవి ఉన్నాం, మోక్ష ఆనందు ఉన్నారు. మేము మరీ అంత ఒంటరి వాళ్ళమేం కాదు కదా. మేము అలా చూడమేమో అన్న అనుమానం ఏమైనా ఉందా అన్నాడు అంకిరెడ్డి. లేదు, అయినా చెప్పాలి కదా, ఎందుకంటే ఆకలి, అనారోగ్యం, దుఃఖం, విషాదం ఎక్కడ ఉంటే అదే ప్రవీణ్ అడ్రస్. అలాంటి చోటికి అతను తన చెల్లెల్ని తీసుకుని వెళ్ళి ఉంచలేడు. ఆమెకు త్వరగా పెళ్లి చేయాలన్న అతని ఉద్దేశం కూడా అందుకే. ఆమెకు సెక్యూర్డ్ ప్లేస్ని చూపిస్తే ఆ తర్వాత అతని పనులు అతను చేసుకోవచ్చు అని అన్నాడు. అతనికేం పనులుంటాయి? వింటూ ఉంటే అతను ఒక ఆవారాగాళ్లాగా అడ్రస్ లేని వ్యక్తిలా ఉన్నాడు అనుకున్నాడు మనసులో అంకిరెడ్డి. కానీ చెప్పేది వాసుదేవ్ కాబట్టి కాస్త సీరియస్గానే వింటున్నాడు. ఇంకా చెప్పాలంటే బాధల్ని వ్యధల్ని విధి చేత వంచింపబడిన వాళ్ళని వెతుక్కుంటూ వెళ్తాడు ప్రవీణ్. అలాంటి వాళ్ళని క్లోజప్లో చూడటమే అతని హాబీ అన్నాడు వాసుదేవ్. వండర్ఫుల్ హాబీ, ఫోటోగ్రఫీ నా హాబీ, అందులో ప్రకృతిని బంధించడం అంటే మహా సరదా అన్నంత గొప్పగా చెప్తున్నాడు. వినేవాళ్ళుంటే ఎలాంటి మ్యాటర్ అయినా, అసలు మ్యాటరే లేకపోయినా అందంగానే ఉంటుంది అనుకున్నాడు వెటకారంగా అంకిరెడ్డి. హాబీ అనాలో లేక ప్రవీణ్లోని ఆర్ద్రత అనాలో 27 సంవత్సరాల వయసుకే అతను ఒక ఫౌండేషన్ని స్థాపించాడు రెడ్డి. సేవారంగంలో ఒకడిగా ప్రస్థానం ప్రారంభించి వందలాది మందితో వ్యవస్థను నిర్మించాడు అన్నాడు. అది వినగానే అంకిరెడ్డి మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఊ అనటం కూడా మానేసి ఉత్తినే చూస్తున్నాడు. ఆయనలో ఇప్పుడు ఎలాంటి ఆలోచనలు లేవు, వెటకారాలు లేవు. మనిషిలో ఇలాంటి దృఢ సంకల్పాలు పుట్టాలి అంటే ఆ మనిషిని ఏదో ఒక సంఘటనో సందర్భమో కదిలిస్తేనే తప్ప సాధ్యం కాదు రెడ్డి. ప్రవీణ్కి 19 సంవత్సరాల వయసున్నప్పుడు అతని తండ్రికి కిడ్నీ వ్యాధి రావడంతో ఒక సంవత్సరం పాటు అతను తండ్రితో హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చిందట. ఆ హాస్పిటల్లో కిడ్నీలు పాడైన వాళ్లే కాక పసిబిడ్డలు అనుభవిస్తున్న వేదనను దగ్గరగా చూశాడు ప్రవీణ్. రకరకాల జబ్బులతో అల్లాడే అభాగ్యులను, వైద్యం అందక పిట్టల్లా రాలుతున్న ప్రాణాలను చూశాడు. కలత చెందాడు, కదిలిపోయాడు. ఆ కదలికలే టీనేజ్లో ఉన్న అతని దృక్పథాన్నే మార్చేశాయి. ఇప్పుడు అతను వ్యక్తి కాదు, వ్యవస్థ. రక్తం ఇచ్చి ఇప్పించి ఎందరో ప్రాణాలను కాపాడుతున్నాడు. ఆకలితో అలమటిస్తున్న వారికి పిడికెడు అన్నం పెట్టి కడుపు నింపుతున్నాడు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్నా ప్రవీణ్ ఇలా ఎలా చేయగలిగాడన్న ఆలోచన ఎవరికైనా రావచ్చు. అతని దృక్పథం నచ్చి చాలామంది యువకులు అతనితో చేయి కలిపారు. వాళ్ళంతా కలిసి బయట ఫంక్షన్ హాళ్లలో జరిగే పెళ్ళిళ్ళు, రిసెప్షన్లు, పెళ్లి రోజు, పుట్టినరోజు, షష్ఠిపూర్తి లాంటి వేడుకల్లో మిగిలిపోయి పడేసే అన్నాన్ని వృధా కానివ్వకుండా దానిని తీసుకెళ్లి అనాథల కడుపు నింపుతూ ఉంటారు. నగరంలో ఉండే వందలాది ఫంక్షన్ హాల్స్కి వెళ్ళి నిర్వాహకులతో ముందుగానే మాట్లాడుకుని అక్కడ మిగిలిన అన్నాన్ని ప్యాకెట్లుగా కట్టి రైల్వే స్టేషన్లో, ఆర్టీసీ బస్టాండ్లలో ఉండే అభాగ్యుల వద్దకు వాహనాల్లో వెళ్ళి వారికి అందజేస్తూ ఉంటారు. ఒక్కరోజు 1000 మందికి అన్నం పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయని చెప్తూ ఉంటాడు ప్రవీణ్. రోజూ కాకపోయినా అప్పుడప్పుడు ప్రవీణ్ నాతో మాట్లాడుతూ ఉంటాడు ఫోన్లో. నాతో మాట్లాడిన ప్రతిసారి వాళ్ళ చెల్లెల గురించి చెప్తూ ఉంటాడు అన్నాడు వాసుదేవ్. అంకిరెడ్డి షాకులోకి వెళ్ళి విన్నట్టు విన్నా అంతా స్పష్టంగానే విన్నాడు. వాసు, ప్రవీణ్ గురించి మాట్లాడాలంటే నా దగ్గర మాటలు లేవు, అతనితో మాట్లాడు. ఈరోజే హాస్టల్కి వెళ్ళి అతని చెల్లెల్ని చూసొద్దాం, మాధవిని తీసుకొస్తాను, ఆ తర్వాత ఆనందు మోక్ష చూస్తారు అన్నాడు అంకిరెడ్డి. నువ్వు చెప్పేది బాగానే ఉంది రెడ్డి, కానీ ప్రవీణ్ కట్నం లాంటివేమీ ఇవ్వలేడు. మెడలోకి బంగారు చైను, చెవులకి ముక్కుకి చిన్న చిన్న ఐటమ్స్ ఈ మధ్యనే చేయించాడు. అంతకన్నా మీరేం ఆశించడానికి కూడా లేదు అన్నాడు వాసుదేవ్.
ఓకే వాసు, నేను ఇంట్లో కూడా మాట్లాడతాను, నీకు మళ్ళీ కాల్ చేస్తాను. ఈవినింగ్ మాత్రం మనం ఆ అమ్మాయిని చూడాలి, ప్రవీణ్తో మాట్లాడు అన్నాడు అంకిరెడ్డి మనస్ఫూర్తిగా. అంకిరెడ్డి ఇంటికి వెళ్ళగానే మాధవీలతను కూర్చోబెట్టి వాసుదేవ్ ప్రవీణ్ గురించి చెప్పిందంతా చెప్పాడు. ఆయన చెప్తున్నప్పుడు మోక్ష కూడా అక్కడే ఉంది. అత్తా కోడళ్ళు అంకిరెడ్డి చెప్పింది కలిసే విన్నారు. ఆనంద్ మాత్రం నిద్రపోతున్నాడు. భర్త చెప్పింది విన్నాక ప్రవీణ్ చెల్లెలు ధృతి మనకు నచ్చితే తప్పకుండా సతీష్ చంద్రకి చేసుకుందాం, ఇవాళే వెళ్ళి ధృతిని చూసొద్దాం, ఆలస్యం చేయొద్దు, ఇంకేం ఆలోచించకండి అంది మాధవీలత. అప్పుడే వాసుదేవుకు ఫోన్ చేసి సాయంత్రం ధృతిని చూడటానికి వస్తున్నట్టుగా చెప్పాడు అంకిరెడ్డి. అంకిరెడ్డి చెప్పగానే ప్రవీణ్కి కాల్ చేసి, నువ్వు వెంటనే హాస్టల్కి వెళ్ళి ధృతిని మన ఇంటికి తీసుకునిరా ప్రవీణ్ అంటూ అంకిరెడ్డి గారి కుటుంబం గురించి, సతీష్ చంద్ర చేస్తున్న ఉద్యోగం గురించి వివరంగా చెప్పాడు ప్రవీణ్తో వాసుదేవ్. ప్రవీణ్ ఒప్పుకున్నాడు. అతను ఎక్కువగా ఇష్టపడింది సతీష్ చంద్ర సైన్యంలో ఉండటమే. వెంటనే ధృతిని తీసుకొచ్చి వాసుదేవ్ ఇంట్లో ఉంచాడు. అతను కూడా అక్కడే కూర్చున్నాడు. సాయంత్రం 4 దాటాక అంకిరెడ్డి మాధవీలత కారు దిగ్గానే వాసుదేవ్ భార్య రాణీబాయి కన్నా ముందుగా కారు దగ్గరికి వెళ్ళింది ప్రవీణే. వారిని సాదరంగా లోపలికి ఆహ్వానించి ధృతిని చూపించారు. ధృతిని చూస్తుంటే చిన్నప్పటి మాధవీలత గుర్తొచ్చింది అంకిరెడ్డికి. వాళ్ళిద్దరికీ చాలా దగ్గర పోలికలు ఉన్నట్టు అనిపించి ఆశ్చర్యపోయాడు. మాధవీలతకు మాత్రం ధృతి చాలా బాగా నచ్చింది. అప్పుడప్పుడు తెలుగు పత్రికల్లో అందంగా సాంప్రదాయంగా కనిపించే బొమ్మలా ఉంది కదండి అమ్మాయి అంది. అవునన్నట్టుగా తల ఊపాడు అంకిరెడ్డి. ప్రవీణ్తో అన్ని విషయాలు మాట్లాడారు. ప్రవీణ్ చాలా హుషారుగా ఉన్నాడు. అప్పటికే అతని మొబైల్కి ఒకటే ఫోన్లు వస్తున్నాయి. అది గమనించి వెంటనే అంకిరెడ్డి తన మొబైల్లో ఉన్న సతీష్ చంద్ర ఫోటోను ప్రవీణ్కి చూపించి ధృతికి చూపించమన్నాడు. ధృతి సతీష్ చంద్ర ఫోటోను చూడగానే అందరూ ఆడపిల్లలా సిగ్గుపడలేదు. కానీ ఒక్క క్షణం ఆమె చెంపలు కెంపుల్లా మెరిశాయి. వాసుదేవు భార్య రాణీబాయి ఏదో అంటంతో వెన్నెల్లో పువ్వు విచ్చుకున్నట్టుగా నెమ్మదిగా నవ్వింది ధృతి. నవ్వగానే ఆమె పలు వరస వజ్రాల్లా మెరిశాయి. గట్టిగా ఓ డిగ్రీ లేదు, పాడు లేదు, చదవమంటే చక్కగా చదివేవాడు కాదు. అలాంటి తన కొడుక్కి ఇంత అందమైన అమ్మాయి భార్యగా రాబోతుందా? మాధవీలత ఒక్కటే ఆశ్చర్యపోతోంది ధృతిని చూసినప్పటి నుంచి తన కొడుకును గుర్తు చేసుకుంటూ. వాసుదేవ్ ప్రవీణ్తో, ప్రవీణ్, ఇప్పుడే ధృతిని ఒక ఫోటో తీసి నా ల్యాప్టాప్లోంచి సతీష్ చంద్ర మెయిల్కి సెండ్ చెయ్యి అన్నాడు. వెంటనే వాసుదేవ్ చెప్పినట్టుగా చేశాడు ప్రవీణ్. ప్రవీణ్కి కూడా తన చెల్లెల్ని దేశ సరిహద్దుల్ని కాపాడే ఒక సైనికుడికిచ్చి పెళ్లి చేయబోతున్నందుకు ఆనందంగా ఉంది.
కొద్దిసేపు కూర్చుని అంకిరెడ్డి, మాధవి, లత ఇంటికి వెళ్ళిపోయారు. ఇక రాత్రికి భోజనాల దగ్గర ఆనంద్ మొహం మార్చుకుని కూర్చున్నాడు. అలా ఎందుకున్నాడో ఎవరికీ అర్థం కాలేదు. ఏంట్రా అలా ఉన్నావు? ఆఫీస్లో ఏమైనా గొడవైందా? ముందు అన్నం తిను, కెలుకుతూ కూర్చుంటే ప్రాబ్లమ్స్ పోతాయా? అంకిరెడ్డి కొడుకు మీద కోప్పడ్డాడు. ఆనంద్ తండ్రి వైపు చూడకుండా తల్లిని కూర వడ్డించమని, భార్యని మంచినీళ్ళ గ్లాసుని ఇంకాస్త దగ్గరగా పెట్టమని సైగ చేశాడు. ఆ తర్వాత, ఈ ఇంట్లో నేను పెద్ద కొడుకునన్న మాటే గాని ఒక్క విషయం కూడా నాతో చెప్పటం లేదు. అన్నీ రహస్యంగానే జరిగిపోతున్నాయి. తమ్ముడికి అమ్మాయిని చూసి వచ్చేంతవరకు నాకు ఆ విషయం తెలియకపోవటం సిగ్గుగా ఉంది అన్నాడు ఆనంద్. ఇందులో అంత సిగ్గుపడాల్సింది ఏముంది ఆనంద్? ఉదయం వాకింగ్లో వాసు అంకుల్ చెప్పాడు ఈ సంబంధం ఉన్నట్టుగా. నాకు కూడా పర్వాలేదనిపించింది. ఇంటికి రాగానే మీ అమ్మతో మోక్షతో చెప్పాను. నువ్వు అప్పుడు నిద్రపోతున్నావు. ఈ లోపలనే రెడీ అయ్యి నీకన్నా ముందే ఆఫీస్కి వెళ్ళాను. ఈవినింగ్ ఆఫీస్ నుంచి రాగానే మీ అమ్మని తీసుకుని వాసుదేవ్ ఇంటికి వెళ్ళాను. వెళ్లే ముందు నీకు కాల్ చేశాను, నువ్వు లిఫ్ట్ చేయలేదు. నీ మొబైల్ సైలెంట్ మోడ్లో ఉన్నట్టుంది. కావాలంటే చూడు ఎన్ని మిస్డ్ కాల్స్ ఉంటాయో అన్నాడు అంకిరెడ్డి కొడుకు వైపు చాలా ప్రశాంతంగా చూస్తూ. అయినా కోట్లు ఇస్తామన్న సంబంధాన్ని వదిలేసి ఇదేం గొప్ప సంబంధం వెళ్ళారు నాన్న మీరు అన్నాడు ఆనంద్. ఇప్పుడు కూడా నేరుగా తండ్రి వైపు చూడలేడు ఆనంద్. అతనికి మనసులో ఏమున్నా తండ్రి ముందు చాలా వినయంగా ఉంటాడు. అలా ఉన్నట్టు తండ్రికి తెలియాలని ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటాడు. ఇలాంటివి సతీష్ చంద్రకి తెలియవు. అతను అతి వినయం అసలే చూపించడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.